బాగా కట్టుకున్నా.
ఈ నెల పింఛను పెంచిల్లా జీతం
బాకీ ఉంటే కట్టుకున్నా అమ్మయ్య, తీసుకో.
వచ్చిందే ఈ నెల పింఛనే. హాయ్ అండి, ఒక ఆమె బయట అడుక్కునేట ఆమె వచ్చింది, ఒక అవ్వ అనమాట. అవ్వ కొన్ని కొన్ని విషయాలు నాకు చెప్తుంది, నేను నేను వింటా కూర్చున్నాను. వీడియో తీ వీడియో తీస్తా, మీరు కూడా వినండి. పింఛన్ వస్తుందంట, కొడుకు లేడంట, బిడ్డ ఉందంట, ఏదేదో చెప్తా ఉంది, వినండి. మీకు కూడా చూపిస్తాను కాస్త. చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, ఇంట్లో పేరెంట్స్ పట్టించుకోకుండా ఇట్లా బయటికి పంపించి చేస్తుంటారు. అందుకే అందరికి తెలియాలా, పింఛన్ ఎంత ఇచ్చినా కూడా ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారండి. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఆమెకైతే నేను వీడియో తెలియకుండా తీయాలనుకుంటున్నా, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్,
అమ్మాయి
పోవాలన్నా మళ్ళా ఇంకా ఇంటికి పోవాలన్నా ఇంకా ఇంటికి. చూసుకోదు నీకు బిడ్డ, బిడ్డ చూసుకోదు.
మా అమ్మ కూడా చచ్చిపోయిన తల్లి.
ఓయబ్బా, పింఛన్ వచ్చిందా?
వస్తుందండి, వస్తుంది, ఉండదు. బాగా కట్టుకున్న తల్లి.
బిడ్డకిచ్చావా నువ్వే తీసుకుంటావా? నెల నెల
వీళ్ళకి ఏనమ్మయ్య, బ్యాంకులు పెట్టుకుంటా,
బాకీలు కట్టుకుంటావా?
బ్యాంకులో బ్యాంకులో
బ్యాంకులో పెట్టుకుంటావా? చాలనా నీళ్ళు
రెండు అమ్మ
తాగనీకే చేయగడుకనికే?
అవన్నీ.
తాగనీకేనా? తెచ్చండి అయితే.
కానీ
కంటి బాగా కానొచ్చదా? కానొచ్చదా?
ఆపరేషన్ చేయించుకున్నావు,
ఆపరేషన్ చేయించుకున్నా.
ఈ కన్ను రాదంట, ఫీజు కట్టిపోయిందంట ఈ కన్ను.
నువ్వు తొందరగా చేయించుకోవాలా.
అప్పుడు చేయించుకుంటే బాగుండు అమ్మయ్య.
కంటి చూపు బాగా కానొచ్చనే.
ఒక కన్ను కనిపిస్తుంది ఆపరేషన్ చేసిన. మీ ఇంట్లో నీళ్ళు కారుతాయి.
పెద్ద ఆసుపత్రిలో ఫ్రీగానే చేస్తారులే.
దాంట్లో అమ్మాయి శాంతి ఆసుపత్రి ముప్పై మూడు వేలు తీసుకున్నారు.
మూడేళ్ళు చేసుకున్నారా?
ఊరికే చేయాలమ్మా.
ఎందుకు రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే ఊరికేనే చేస్తారులే.
ఉంది పాడేసి తీసుకుంటారు తల్లి, చూసుకుంటారు, డబ్బులు అడుగుతారు.
వాళ్ళు కూడా డబ్బులు అడుగుతారులే.
అవమ్మా ఇప్పుడు ఊరికే చేయకుండా
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డబ్బులు అడుగుతున్నారులే.
అందరూ అడుగుతారు తల్లి, డబ్బుల కోసమే హాస్పిటల్.
దానికి మూత పెట్టుకోకూడదు టిఫిన్కి.
మూ మూత లేదు తల్లి, లేదు ఉందా ఇవ్వ
మూత లేదా? దాని మూత నా కాడ ఎందుకు ఉంటుంది?
లేదు లేదు తల్లి, ఉంటే
ఈసారి వచ్చినప్పుడు బాక్స్ ఇచ్చాపో, మంచిది బాక్స్ ఇచ్చాలే వేరేది.
మూత లేదు తల్లి, ఏం చేస్తావు అమ్మయ్యా?
పోయిందండి పాపం. అవసరమా ఆమెకి? పింఛని మన రాయలసీమలో ఈ నెల పెంచినారండి. పింఛన్ అనేది ఈ ఈ నెల ఏడు వేలు వచ్చింది. ఈ నెల జస్ట్ ఈ నెల ఒక్క నెలనే ఏడు వేలు వచ్చింది. అంటే దీని అర్థం ఏంది? పదివేలు ఇచ్చినా కూడా పదివేలు ఇచ్చినా కూడా బయటికి ముసలి వాళ్ళు అడుక్కోనికి ఖచ్చితంగా వస్తూనే ఉంటారు పదివేలు ఇచ్చినా కూడా. ఎందుకంటే ఇంకా ఏమో పింఛన్ డబ్బులు వాళ్ళ ఇంట్లో ఇస్తారంట, వాళ్ళేమో ఇంకా సంథింగ్ ఏం చేస్తారో ఏమో. బిడ్డ ఉందంట, బిడ్డ బిడ్డకి భర్త లేడంట, ఇంకొకటి కొడుకు కూడా లేడంట అండి, కొడుకు లేడంట. ఇంకా భర్త అంటే ఇంకా భర్త ఆమె ముసలైంది, భర్త కూడా ఉండిండాడు అనుకుంటున్నా ఆమె తీరు చూస్తుంటే. ఇంకా ఆ బిడ్డకి కూడా పింఛన్ వస్తుంటుంది, బిడ్డకి భర్త లేడు కాబట్టి ఈమెకి పింఛన్ వస్తుంది. ఇద్దరు లక్షణంగా నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు నెలకి లక్షణంగా ఎంత లేదనే ఇద్దరు ఒక ఆడవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు లక్షణంగా బతకొచ్చు వాళ్ళ ఫ్యామిలీ. మన రాయలసీమలో అంటే నేనేం క్వశ్చన్ ఏ ఏం క్వశ్చన్ వేయడం లేదు, ప్రభుత్వానికి సంబంధించినవి నాకు సంబంధం లేదు. నేనేమంటున్నా అంటే మన ఏపీలో కానీ అదర్ స్టేట్లో కానీ తెలంగాణలో కానీ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిసి పింఛని పదివేలు ఇచ్చినా కూడా ఇలాంటి వాళ్ళని చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉంటాము కూడా. ఎందుకంటే ఏమో ఇంకా వాళ్ళకి అది అలవాటైంది. ఇంట్లో వండుతారో వండరో, అంటే నేను అన్నం పెట్టినానని కాదు చెప్తున్నది, ఇలాంటి వాళ్ళని చూస్తుంటే కొంచెం బాధ వేస్తుంది. మన నాకు అమ్మ ఉంది, నాన్న ఉన్నారు, కొంచెం ఏదో పని చేసుకొని అట్లా ఉన్నారు వాళ్ళు. కానీ మరి ఇంత తల్లిదండ్రులు కూడా చూసుకోలేనంత ఉన్నారు బయటి ప్రపంచంలో. దయచేసి వాళ్ళని చూసుకోండి కొంచెం. పింఛన్ ఏదో వస్తుంది వాళ్ళకు, మందులకు కానీ ఆపరేషన్కి కానీ, ఆమె కంటి చూపు కూడా చక్కగా లేనట్టుంది. అన్నం వేసింటే చూసుకుంటుంది, ఇటు ఇటు చూసుకొని తింటా ఉందన్నమాట. పప్పు అని వేరే వాళ్ళు కారం వేసింటే కారం తింటుంది. కాకరకాయ అన్నం వేసిన నేనైతే. నేను మూడు సంవత్సరాలు అయింది మ్యారేజ్ చేసుకొని, మూడేళ్ళ నుంచి ఆమెను చూస్తూనే ఉన్నాను నేను. అది అన్నమాట.